కాబట్టి విగ్రహాలతోటి అయిపోతున్నట్టు కాదు కదా.
బరోలా గంగారాం, దయ్యే రాజారాం.
దానికి చేయాలి. సర్పంచ్.
ఈరోజు మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే గారి 128వ వర్ధంతి సందర్భంగా ఈరోజు BAMCEF ఆధ్వర్యంలో, అలాగే నవయాన బుద్ధిస్ట్ సొసైటీ ఆధ్వర్యంలో కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మరి సావిత్రిబాయి పూలే గారు ఈ దేశంలో ఉన్నటువంటి మహిళలకు చదువు ఇవ్వడానికి కొరకు వారి భర్త గారైనటువంటి పూలే గారి ప్రోత్సాహంతో చదువు నేర్చుకొని ఈ యొక్క అంటరాని జాతులకు విద్యను నిరాకరించబడ్డటువంటి రోజులలో మరి పాఠశాలను ప్రారంభించి వారికి విద్యను నేర్పడం కొరకు వారు అప్పుడున్నటువంటి పరిస్థితులలో ఈ యొక్క బహుజన జాతులకు విద్య నేర్చుకోవడం అనేది నిషేధం ఉండేది. మరి అటువంటి సమయంలో వారు ఎంతో కష్టపడి ఎన్నో అవమానాలను ఎదుర్కొని మరి వారికి విద్య నేర్పడం కొరకు చాలా కష్టాలను ఓర్చి విద్యను అందించడం జరిగింది. ఈ యొక్క మహిళలు దేశంలో వారు కూడా పురుషులతో పాటు సమానంగా ఉన్నారు కాబట్టి వారికి కూడా అన్ని విద్య ఉద్యోగ అవకాశాలలో కూడా సమాన అవకాశాలు ఉండాలా అనే ఉద్దేశంతో వారు ఎంతో పోరాటం చేయడం జరిగింది. వారు ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి మనకు విద్యను అందించి మనకు స్ఫూర్తిని ఇవ్వడం జరిగింది. సంఘ సంస్కర్తగా, సామాజికంగా, రాజకీయ పరంగా ఎన్నో ఉద్యమాలను వారు చేయడం జరిగింది. మరి వారి యొక్క స్ఫూర్తిని మనం తీర్చుకొని మనకు ఇప్పటికి కూడా మనకు సరైన అవకాశాలు అనేటివి లేవు కాబట్టి మనం కూడా వారి స్ఫూర్తిని తీసుకొని మనం ఉద్యమించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ కూడా జై భీమ్ తెలియజేస్తున్నాం.
సావిత్రిబాయి పూలే వర్ధంతి సందర్భంగా వచ్చేసిన అందరికీ సోదరులకు వందనాలు తెలియజేసుకుంటూ, మరి మనకు తెలుసు వీరి యొక్క ఔన్నత్యం, సావిత్రిబాయి పూలే ఔన్నత్యం. అప్పటి రోజుల్లో ఎలాంటి లిటరసీ లేకుండా నిరక్షరాస్యత ఉన్నప్పుడు ఒక మహిళలకు ప్రత్యేకంగా పాఠశాలను ప్రారంభించి మరి నడిపారంటే వాళ్ళ యొక్క ఔన్నత్యాన్ని మనం తెలియజేసుకోవచ్చు. ఆ రోజులలో తినడానికి కూడా మరి ఆహారం ఉండకపోయేది. అలాగే మన యొక్క దళితులను కానీ, బీసీ వాళ్ళని కానీ, ఎస్టీ మైనారిటీ వాళ్ళని మరి మనకు దగ్గరికి రానిచ్చే వారు కాదు. ఆ రోజుల్లో కూడా ప్రత్యేకమైన స్కూళ్ళు పెట్టి ఎవరైతే నిరక్షరాస్యులు ఉన్నారో వారిని చేయాలంటే వారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. మరి ఇంతకుముందు మిత్రులందరూ చెప్పిండ్రు, సమయాతీతమవుతుంది. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన వారందరికీ జై భీమ్ తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you for all. కొంచెం షూ ఇస్తేనే మంచిది. ఇప్పుడు ఎవడన్నా ప్రెషర్ దాన్నే ఫోకస్ చేస్తాడు.